ఇందులో ఎంత కిక్కుందో నీకు తెలియదన్నా, నీకు తెలియదు.
అవునరా, ఇప్పుడున్న యువత మందులో, గంజాయిలో, డ్రగ్స్లో కిక్ని ఎదుర్కొంటున్నారు. అసలు కిక్ అంటే ఏంటో తెలుసారా మీకు? జీవితంలో ఏదో గొప్పగా అనుకుని దాన్ని సాధిస్తే దాని కిక్ ఎలా ఉంటుందో తెలుసా? నిన్ను కష్టపడి చదివిస్తున్నారు కదా మీ అమ్మా నాన్న, వాళ్ళ కళ్ళల్లో ఎప్పుడైనా ఆనందం చూసావా? చూసుండవు. కానీ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తే ఆ కిక్ ఎలా ఉంటుందో తెలుసారా? ఒక అమ్మాయి ప్రేమించి మోసం చేసిందని నువ్వెంత బాధపడుతున్నావు, కానీ నిన్ను ప్రేమించిన మీ అమ్మా నాన్న ఎంత బాధపడాలి. మీ అమ్మా నాన్న ఎంతో కష్టపడి చదివించి నా కొడుకు ఏదో సాధిస్తాడు, ప్రయోజకుడు అవుతాడని ఎన్నో కలలతో ఎదురు చూస్తుంటారా. కానీ వారికి మీరు ఇచ్చే గిఫ్ట్ ఇదా? ఎంత చెప్పిన తర్వాత నువ్వు ఇలానే ఉంటానంటే నీ ఇష్టం.
అన్నా!